Shri Sathya Sai జిల్లా హిందూపురం రూరల్ మండలం సంతేబిదనూరు వద్ద అక్రమంగా ఇసుక తోలుతున్న 10 ఇసుక ట్రాక్టర్లు అడ్డుకున్న సిపిఐ మరియు ప్రజా సంఘాల నాయకులు. ఇసుక గత 3 నెలల నుండి అక్రమంగా ఫేక్ బిల్లులు చూపిస్తూ రోజు 300 ట్రాక్టర్లు తోలుతూ అక్రమ సంపాదన ధ్యేయంగా వ్యవహరిస్తున్న ఇసుక మాఫియా పైన వెంటనే కలెక్టర్, సబ్ కలెక్టర్లకు ఫిర్యాదు చేయగా వెంటనే స్పందించిన అధికారులు మండల ఎంఆర్ఓ కార్యాలయం వద్ద ఇసుక ట్రాక్టర్ తరలించడం జరిగింది. సిపిఐ కార్యదర్శి కనిశెట్టిపల్లి వినోద్ కుమార్ మరియు తూముకుంట పారిశ్రామిక వాడ కార్మిక సంఘం అధ్యక్షులు రవికుమార్, జై భీం భారత్రావు పార్టీ నాయకులు నాగరాజు మాట్లాడుతూ పెన్నా నదిలో అక్రమ ఇసుక రవాణా చేస్తూ కోట్ల రూపాయలు ప్రజల సొమ్ము దండు కొట్టుకుంటూ ప్రభుత్వ ఖజానాలకు గండి కొడుతున్న వారిపై కఠిన చర్యలు చేపట్టాలని డిమాండ్ చేశారు.
రూరల్ మండలం ఏదైతే సంతేబిద్నూరుకు సంబంధించినటువంటి దగ్గర ఈ ప్రాంతం పెన్నా నది ఏదైతే చిక్బలాపూర్ వద్ద ఉన్నటువంటి నంది హిల్స్లో పుట్టి కర్ణాటక మీదుగా హిందూపురానికి ఇక్కడి నుంచినే చేరుకుంటుంది. ఇటువంటి మహానది అయినటువంటి పెన్నా నదిలో ఇసుక బకాసురులు చేరి ఈ ఏదైతే ప్రకృతి వనరైనటువంటి ఇసుకని అక్రమంగా రవాణా చేస్తూ కోట్ల రూపాయలు ఈరోజు దండుకుంటున్నటువంటి పరిస్థితి. ప్రకృతిలో ఇసుక లేక ఈరోజు ఇసుక మొత్తం తీసుకొని అమ్మేస్తూ కర్ణాటకకి ఏదైతే పులిమితి ద్వారా మేళ్ళ మీదుగా బెంగళూరుకి ఒక్క లోడు 70,000 రూపాయలతో ఒక టిప్పర్ ఇసుకని అమ్ముతున్నటువంటి పరిస్థితి. ఎందుకు ఇలా చేస్తున్నారంటే ప్రకృతిలో ఈరోజు దాదాపు అంటే 30 సంవత్సరాల తర్వాత 2 సంవత్సరాల కింద పెన్నా నది పారింది. ఇది పీనుగుల పెన్నా. ఒకనాడు ఎంతో మందికి రైతులకి వారి బతకడానికి నీళ్ళు ఇచ్చినటువంటి పెన్నా నదిలో ఈరోజు ఇసుకనంతా కూడా మాయం చేస్తున్నటువంటి పరిస్థితి. ఈ ఇసుకంతా కూడా తరలిస్తే చుట్టుపక్కల ఉన్నటువంటి బోరుల్లో, బావుల్లో నీళ్ళన్నీ కూడా ఇంకిపోయి భూగర్భ జలాలన్నీ కూడా అడగంటిపోయి తాగడానికి కూడా ఈ గ్రామాల్లో నీళ్ళు లేకుండా జరిగేటటువంటి ప్రమాదం ఉందని చెప్పి ఈరోజు ఎంతో మంది మేధావులు, నిపుణులు చెప్తున్నప్పటికీ ఏమాత్రం ఇటువంటివి పెడచెవిన పెడుతూ అక్రమంగా డబ్బులో ఏదైతే ధనార్జనే ధ్యేయంగా ఇసుకని ఈరోజు అమ్ముకుంటున్నటువంటి దుర్మార్గాలపైన వెంటనే చర్యలు తీసుకోవాలని చెప్పి సిపిఐ అదేవిధంగా ఇతర ప్రజా సంఘాలుగా ఈరోజు డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేపడతామని చెప్పి చూడు ఈరోజు వారికి హెచ్చరిస్తున్నాం. ఇసుక అక్రమ రవాణా ఆపాలి. ఆపాలి. ఇసుక అక్రమ రవాణా ఆపాలి.